తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కారు ప్లస్లు మైనస్లు చూస్తే గనక ఈ ప్రభుత్వం ఏడాది పాటు కొనసాగటము, రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వము పార్టీ కూడా ఐక్యంగా ఆ విషయంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా కొనసాగటం, ఇవి రెండు కూడా రాజకీయంగా పెద్ద విజయాలు. తెలంగాణ సాధించిన నాయకుడుగా, 10 ఏళ్ల పాటు అవిచ్ఛిన్నంగా పాలించిన ముఖ్యమంత్రిగా కేసీఆర్ యొక్క నేపథ్యం, ఆయనకున్న వయస్సు, అనుభవం వీటన్నిటితో పోలిస్తే రేవంత్ రెడ్డి చాలా అనూహ్యమైన పద్ధతిలో ముఖ్యమంత్రి పదవి చేపట్టి నిరాఘాటంగా ఏడాది పూర్తి చేసుకోవటం అన్నది ఏమీ చిన్న విషయం కాదు. ఎందుకంటే ఇది 6 నెలల్లో పడిపోతుంది, 3 నెలల్లో పడిపోతుందని రకరకాలుగా ఎగతాళి చేసిన వాళ్ళు, శాపనార్థాలు పెట్టిన వాళ్ళు ఉన్నారు. బీఆర్ఎస్ నాయకులు చాలాసార్లు అన్నారు. కానీ ఆ అంచనాలు లేకపోతే ఆశలు వమ్ము చేస్తూ ప్రభుత్వానికి, పార్టీకి నాయకత్వాన్ని నిలబెట్టుకోవటం, రెండవది ఎప్పటికప్పుడు తన మీద ప్రధానంగా బీఆర్ఎస్, ఆ తర్వాత బీజేపీ, కేంద్రంలో వాళ్ళకున్న అధికారాన్ని కూడా ఉపయోగించి చేస్తున్న దాడి, వీటిని తట్టుకుంటూ ముందుకు పోవటం అన్నది అతిపెద్ద ప్లస్గా ఇక్కడ నిలబడింది. దీనికి రేవంత్ రెడ్డి ప్లస్ అయినా మైనస్ అయినా, అంటే ఆయన వాగ్దాటి, ఆయన ఎదురుదాడి, ప్రత్యర్థులు ఎంత దాడి చేసినా తట్టుకొని తిప్పికొట్టడం అన్నది ప్లస్ అయితే, కొన్ని సందర్భాల్లో అది శృతి మించడం, అలాగే పథకాలు ఇవన్నీ చేపట్టడంలో ఏది ప్రాధాన్యత క్రమం దెబ్బతినటం అన్నది అది మైనస్గా మారుతుంది. జాగ్రత్త పడడానికి ఇప్పటికీ అవకాశం ఉంది. ఉదాహరణకు లగచర్ల ఘటన తర్వాత అక్కడ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేయటం, అలాగే హైడ్రా విషయంలో కానీ మూసి విషయంలో కానీ విమర్శలు వచ్చిన తర్వాత కొంత వెనక్కు తగ్గటం. అంటే పొరపాట్లు చేయొచ్చు, లేకపోతే నిర్ణయాలు కూడా పొరపాటు కావచ్చు, కానీ వాటి మీద ప్రజాస్పందన, నిరసన వచ్చినప్పుడు ఒక అడుగు వెనక్కి వేసే పట్టు విడుపులు ప్రదర్శించటం కూడా ఉపయోగపడుతుంది ప్రభుత్వాలకు. అది ప్లస్సే అవుతుంది, అది మైనస్ అవ్వదు. ఒక నిర్ణయం చేసి దాన్ని వెనక్కి తీసుకుంటే దాన్ని మైనస్గా భావించక్కర్లేదు. ఆ విధమైన విఘ్నత, పట్టు విడుపులు కనుక పాలకులకు ఉంటే ఎవరు ఏ పార్టీ అయినా సరే ప్రజాభిప్రాయాన్ని, ప్రజాస్పందనను, ప్రతిపక్షాల విమర్శలను పరిగణనలోకి తీసుకొని ఒక అడుగు వెనక్కి వేస్తే మళ్ళీ నిలదొక్కునే అవకాశం వస్తుంది తప్ప అదేమీ మైనస్ కాదు. కానీ అదే సమయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం, ప్రాధాన్యత క్రమం పాటించకపోవటం, మూడవది అనేక సందర్భాల్లో దూకుడు దూషణలు శృతి మించటం మటుకు కొంత మైనస్గా ఉన్నాయని మనం చెప్పక తప్పదు. మత సామరస్యాన్ని కాపాడడం, లౌకిక విలువలకు కట్టుబడడం, అలాగే తెలుగు ప్రజల ఐక్యత అనే అంశాన్ని కూడా ఎప్పటికప్పుడు చెబుతూ ఉండడం, ఇవి కూడా ప్లస్లే అవుతాయి. అయితే ఇప్పటికి కూడా కొంతమంది అధికార యంత్రాంగంలో కానీ లేకపోతే తెలంగాణ సమాజంలో కానీ ప్రతికూల భావనలు, ఆ తర్వాత మత సంబంధమైనటువంటి ఉద్రిక్తతలు పెంచడానికి ప్రయత్నిస్తున్నప్పుడు, కేంద్రం తీవ్రంగా దాడి చేస్తున్నప్పుడు దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని కేంద్రీకరించి ఎదుర్కోకపోవటం అన్నది కొంత లోపంగా కనిపిస్తుంది. ఖచ్చితంగా రాజకీయ లక్ష్యం ఏంటి, తమ యొక్క ప్రధాన శత్రువు ఎవరు, ప్రధాన ప్రత్యర్థి ఎవరు, ఎవరిని ఎదుర్కోవాలి, ఈ విషయంలో మరింత స్పష్టత, రాజకీయ స్పష్టత, పాలనా సంబంధంగా అధికార యంత్రాంగంలో కొంత అసంతృప్తి, నిరంతరమైన అంటే ఉన్న ఫలానా ఆదేశాలు ఇవ్వటం, వాటిని మళ్ళీ మార్చటం, ఇట్లాంటివి కొంత ప్రతికూలమైన అంశంగా కూడా ఉన్నాయి. నమ్మకం విషయానికి వస్తే నమ్మకం నిలబెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి, అది తప్పకుండా చెప్పాలి. అంటే అంత కేసీఆర్ తర్వాత రేవంత్ రెడ్డి నిలబడలేడు అది ఇది అన్న వాటిని ఆయన వమ్ము చేశాడు. దానికి ఆయన అనుసరించిన వ్యూహాలు కావచ్చు, లేదా తీసుకున్న విధానాలు, మాట్లాడే తీరు అన్నింటినీ మించి గట్టిగా నిలదొక్కుకోవటం అన్నది, ఈ నిలదొక్కుకోవడం ద్వారా నమ్మకం అయితే పెంచారు. ఏడాది తర్వాత వెనక్కు తిరిగి చూస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మీద విమర్శలు, తప్పొప్పులు, కొన్ని ఇలా జరిగి ఉండకూడదు, ఇలాంటివి చాలా ఉన్నాయి. కానీ ఏదో పాలించలేరు, ఈ ప్రభుత్వం నిలబడద్దు, ఇదేదో కూలిపోతుంది అనే అభిప్రాయం ఇప్పుడు ఎవరికీ లేదు. పైగా ఏమీ దాచిపెట్టుకోకుండా నా ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సింది ప్రజలే, మీరే రక్షించుకోవాలి అని కూడా చెప్తూ ఉన్నారు. కాంగ్రెస్లో ఐక్యత ఉండదు కాబట్టి ప్రభుత్వం నిలబడదు అంటే దాన్ని కూడా అధిగమించారు. అందుకే నమ్మకాన్ని సాధించుకున్నారు, నిలబడతాము, పాలించగలము అనే నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. ఆ పాలన మెరుగైన పాలన, ఆ తర్వాత ఇచ్చిన మాటలు నిలబెట్టుకునే పాలనగా ఉండాలి, ఆ దిశలో మరింత ముందుకు పోవాలన్నది ప్రభుత్వానికి ఉన్నటువంటి సవాల్ అవుతుంది. రేవంత్ మార్క్ అంటే రేవంత్ మార్కు దూకుడే, తగ్గేదేలే అన్నట్టుగా ఎక్కడా తగ్గడు. అవతల వాళ్ళు ఎంత దాడి చేస్తే అది బంతి విసురుగా కొడితే మళ్ళీ వచ్చినట్టుగా మళ్ళీ అంతే రివర్స్గా వస్తారు అనే ఒక ఇంప్రెషన్, ఒక అభిప్రాయాన్ని అయితే కలిగించుకోగలిగాడు. యువత ఇప్పుడు రాజకీయ వర్గాలు, మీడియా వర్గాలు, విమర్శకులు వీళ్ళ విషయం ఒకటైతే, తెలంగాణ యువతలో కింది వర్గాల్లో మటుకు రేవంత్ రెడ్డి కొంత నమ్మకం సంపాదించుకున్నట్టు నిలబడతాడు, గట్టిగా ఉంటాడు అని. అలాగే ఈ దూకుడు ఎందుకు, ముఖ్యమంత్రి కాకముందు అంటే చేసుండొచ్చు, నిర్ణయాల్లో దూకుడు, తర్వాత అమలు చేయడంలో దూకుడు ఉండొచ్చు. కానీ దూకుడుకు దుందుడుకుతనానికి కూడా చాలా తేడా. దుందుడుగా మాట్లాడడం, అవతరాల మీద చేయటం, సరే ప్రతిసారి నేనేనా, కేసీఆర్ మాట్లాడలేదా, కేటీఆర్ మాట్లాడలేదా, ఇటువంటివి ఉండొచ్చు, అనొచ్చు. ఒకరు చేసిన పొరపాటు ఇంకొకరికి లైసెన్స్ అవ్వదు కదా. కాబట్టి సంయమనం, అన్నది ఇక్కడ చాలా అవసరమవుతుంది. పాలనలో సంయమనము, సమర్థత పెంచుకుంటే మార్క్ అనేది మరింత సానుకూలమైనటువంటి ముద్ర, మార్క్ అనేది ముద్ర అనుకుంటే సానుకూల ముద్ర రావడానికి ఇలాంటి సవరణలు తన పని విధానంలో కానీ, నిర్ణయ క్రమంలో కానీ, విధాన అంశాల్లో కానీ మరింత మెరుగుదల సాధించే అవకాశం ఉంది. 6 గ్యారంటీల విషయానికి వస్తే 6 గ్యారంటీలు ఆరంభం బాగానే ఉంది. మహిళలందరినీ కూడా ఉచిత ప్రయాణాలు బస్సు ఎక్కించారు. దీనివల్ల ఉత్పాదకత, కదలిక, సమాజంలో చైతన్యం, ఉత్సాహం పెరుగుతాయి. సగభాగంగా ఉన్న మహిళలకు ఈ రాకపోకల సౌకర్యం కలిగించటం వల్ల వాళ్ళని ఇంటికి పరిమితం చేసే వాతావరణం ఛేదించబడుతుంది. తమిళనాడు, ఢిల్లీ వంటి చోట్ల ఇది మంచి అనుభవం, చాలా ప్రయోజనకరంగా కూడా ఉంది. అది తెలంగాణలో కూడా మనకు ఆ తేడా కనిపిస్తుంది దీనివల్ల ఏడాదిలో. అయితే దీన్ని మరింత సమర్థంగా అమలు జరపడంతో పాటు మిగిలిన హామీలు, అందులో అతి కీలకమైనది రైతులకు ఇచ్చింది. రైతుల రుణమాఫీ అన్నది చాలా వరకు ఒక ఘట్టం పూర్తిగా అమలు చేశారు. తదుపరి ఘట్టం ఎంత, ఎప్పుడు అన్న దాని మీద ఇంకా కొంత జాప్యం, అస్పష్టత అనవచ్చు, లేదా మీనమేషాలు లెక్క పెడుతున్నారు అనొచ్చు. ఏదైనా మేము లెక్కలను తీసాక అమలు చేస్తామనే పద్ధతిలో చెప్తూ ఉన్నారు. కాబట్టి వాటిని తప్పకుండా వేగంగా అమలు చేయటం, ఇంకా ఇతర వర్గాలు, కార్మిక వర్గాలు కానీ, దళితులు, అణగారిన వర్గాలు, ఇప్పుడు కుల వివక్ష వాటికి సంబంధించిన ఘటనలు ఇట్లాంటివి లేకుండా సామాజిక న్యాయం అనేది అమలు చేయటం, లౌకిక తత్వానికి సంబంధించిన మతతత్వ శక్తులను ఎదుర్కొని లౌకిక తత్వాన్ని కాపాడటం, ఇవన్నీ చాలా అవసరం. ఇంకా కొన్ని హామీలు ఇంతవరకు అసలు స్పృశించలేదు. ఉద్యోగ వర్గాల్లో అసంతృప్తి ఇది ఉంది. అలాగే విద్యారంగంలో విద్యా సంస్థలు, గురుకులాలు ఇట్లాంటి అనేక వాటి మీద ఉంది. ఇంకోటి ఏమో ప్రాజెక్టులు. కేసీఆర్ ఏం చేశారు తప్పులు అలా ఉంచితే ఓ పెద్ద స్వప్నంలాగా కాళేశ్వరం అది ఇదన్నారు, అది కాస్త ఇబ్బందుల్లో పడింది. దాని మీద దర్యాప్తు కూడా ఆదేశించారు, ఏడాది పూర్తయిపోయింది. కానీ ఈ విషయంలో ఒక సమగ్రమైన ఒక నూతన దృక్పథాన్ని, నూతన కార్యాచరణ ప్రణాళికను కూడా ఆవిష్కరించాల్సిన అవసరం ఉంది. మొత్తం మీద ఇంకా మిగిలిన హామీలు ఇంతవరకు తీసుకోనివి చేపట్టడం, తీసుకునేవి కూడా పూర్తిగా అమలు చేయటం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే కాదు, అవేవో మాట నిలబెట్టుకోవడానికి సంబంధించిన నైతిక సమస్య కాదు, ప్రజలకు భౌతికంగా ఉన్న అంశం. వ్యవసాయ కార్మికులకు సహాయం అన్నారు, మహిళలకు సంబంధించిన సహాయం అనే సమస్య కూడా ఇంకా అలాగే ఉంది. కాబట్టి ఇట్లాంటి వాటిని ఈ పాక్షికంగా అమలు చేసిన హామీలు పూర్తి హామీల అమలు దిశలో వెళ్తే నమ్మకం ప్రభుత్వం మీద మరింత పెరుగుతుంది. రెండో ఏడాది ఎలా ఉంటుంది పాలన అంటే, రెండో ఏడాది తప్పకుండా ఒక విశ్వాసం, అనుభవము పెరుగుతాయి, పట్టు చిక్కుతుంది. మూడోది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి నిలదొక్కున్న కొద్దీ మిగిలిన వాళ్ళు అనుసరించాల్సిన, లేకపోతే ఈ విషయంలో ఇంకేమి అధికార యంత్రాంగానికి కూడా ఖచ్చితంగా కొన్ని సంకేతాలు, వాళ్ళు ఏది ఎంత చేయాలి ఇట్లాంటి విషయాల్లో వాళ్ళకు కూడా స్పష్టత వస్తుంది. కానీ మొదటి ఏడాది కంటే రెండో ఏడాది మెరుగ్గా పాలన ఉండడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. దానికోసం ఒక సానుకూల దృక్పథంతోనూ ఒక క్రియాశీలమైన వైఖరితో అందరినీ కలుపుకొని పోయే విధంగా చేస్తే కనుక తప్పకుండా సత్ఫలితాలు ప్రభుత్వానికి, ప్రజలకు కూడా కలిగేటటువంటి అవకాశం ఉంది. తొందరపాటు, దూకుడు లేదా ప్రత్యర్థుల మీద దాడి ప్రధానం. ప్రత్యర్థులను ఎదుర్కోవటం రాజకీయాల్లో అవసరమే, కానీ ప్రత్యర్థులను ఎదుర్కోవటం, ప్రత్యర్థులను నోళ్ళు మూయించడం ఒకటే రాజకీయాల్లో కాదు. రెండవది, బీఆర్ఎస్కు బీజేపీకి మధ్యలో రాజకీయంగా ఎదుర్కోవటం విషయంలో కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి కూడా, ప్రభుత్వానికి కూడా స్పష్టత ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరిని ఏ విషయాల్లో ఏ మేరకు కేంద్రీకరించాలి అన్న అంశాన్ని కూడా దృష్టిలో కనుక తీసుకోకపోతే ఇప్పుడిప్పుడే రెండో ప్రచారం కూడా మీడియా తెలంగాణలో మనకు వినిపిస్తుంది, కనిపిస్తుంది కదా. అదే మెల్లగా బీఆర్ఎస్ ఇంతకుముందు ఈ ప్రభుత్వం 6 నెలల మించి ఉండదు ఇట్లా బీఆర్ఎస్ చెప్పారు, అది విఫలమైపోయింది. ఇంకా బీఆర్ఎస్ పని అయిపోయింది అని చెప్పింది కూడా ఏమీ నిజం కాదు. వాళ్ళు మళ్ళీ కూడా తీసుకొని పునఃసంఘటితం కావడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ప్రతి అంశం ఏమొచ్చినా అక్కడ రేవంత్ మీద విమర్శలతో విరుచుకుపడుతూ కేటీఆర్, హరీష్ రావు లాంటి వాళ్ళు ప్రత్యక్షమవుతున్నారు. ఇంకోటి సందట్లో సడేమయ్య అన్నట్టుగా బీజేపీ వాళ్ళు కూడా అవకాశం తీసుకోవడానికి బీఆర్ఎస్ కాదు, ఆ ఇద్దరూ కాదు మేమని తెలంగాణలో విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ప్రతి మూడో పార్టీ మిగిలిన రెండు పార్టీలు కలిసి ఉన్నాయని చెప్తుంది. కాంగ్రెస్ బీజేపీ ఒకటే అని బీఆర్ఎస్ చెప్తుంది, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని కాంగ్రెస్ చెప్తుంది, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే అని బీజేపీ చెప్తుంది. ఈ రాజకీయమైన తికమకకు విరుగుడు ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ ఒక సహేతుకమైన సమగ్రమైన రాజకీయ విధానంతో వెళ్ళినప్పుడే అది ప్రజలకు, అధికార యంత్రాంగానికి కూడా స్పష్టత, ఒక దిశానిర్దేశం లభిస్తాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రజాదరణ కానీ ప్రజల్లో పట్టు కానీ ఏమీ సమస్యగా ఏమీ లేవు. ఆయన వేగంగా దాన్ని ఆ పదవిలోకి రావటమే కాకుండా నిలదొక్కుకోవడంలో కూడా కృతకృత్యుడు కాగలిగాడు. కానీ కాంగ్రెస్ అధిష్టానం ఇప్పుడు దేశంలో కాంగ్రెస్ ఉన్న పరిస్థితి, వాళ్ళు ప్రతిపక్ష హోదా తెచ్చుకొని కొంత పుంజుకున్నప్పటికీ హర్యానా, మహారాష్ట్రలో దెబ్బతిన్న తర్వాత కర్ణాటక, తెలంగాణ పక్కపక్కన ఉన్న రాష్ట్రాలు, అందులో తెలంగాణలో ఎన్నికలు కూడా రావాలి, రెండు చోట్ల వస్తాయి. కాబట్టి వీటి మీద కేంద్రం టార్గెట్గా, బీజేపీ టార్గెట్గా ఉంటాయనేది దృష్టిలో పెట్టుకోవటం. రెండోది, బీఆర్ఎస్ వాళ్ళు దెబ్బతిన్నటువంటి ఆ పార్టీ మళ్ళీ కూడా తీసుకొని రావడానికి మళ్ళీ వాళ్ళు చాలా సిద్ధంగా ఉన్న ఈ సమయంలో సవాల్ చాలా తీవ్రంగా ఉంది. ఉపన్యాసాల్లో మాటల్లో తేలిగ్గా కొట్టేసినప్పటికీ ముఖ్యమంత్రి రాజకీయంగా ఈ సవాల్ తీవ్రంగా ఉంటుంది. పార్లమెంట్ ఎన్నికల్లో ఉదాహరణకు బీఆర్ఎస్ దాదాపు బీఆర్ఎస్ శూన్యమైపోయి మిగిలిన ఇద్దరికే సీట్లు పంచుకున్న పరిస్థితి. అంటే సమానమైన స్థానాలతో ఢీకొట్టగలిగిన శక్తిగా బీజేపీ పార్లమెంట్ ఎన్నికల్లో ఆవిర్భవించింది. దీని ప్రభావం శాసనసభ ఎన్నికల నాటికి ఎలా ఉంటుంది? అలాగే మత రాజకీయాల ప్రమాదం తెలుగు రాష్ట్రాల్లో మిగిలిన చోటు కంటే హైదరాబాద్లో, తెలంగాణలో అటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటిని కూడా రేవంత్ రెడ్డి మాటల్లో కానీ విధానాల్లో కానీ ఈ ప్రాధాన్యత గుర్తించి తగిన రాజకీయ వ్యూహాన్ని రూపొందించుకోవటం కాంగ్రెస్లో అనివార్యంగా అధిష్టానం యొక్క ఆశీర్వాదాలు పొందడం చాలా ముఖ్యమవుతుంది. కాబట్టి అవి అన్నీ చేయగలిగితే తప్పకుండా యువ నాయకుడిగా, యువ ముఖ్యమంత్రిగా ఆయనకు భవిష్యత్తు బాగా ఉండే అవకాశం ఉంది. ప్రజలు కూడా ఇప్పుడు ఒక స్థిరమైన విధానాలు, తమ తమ సుఖశాంతులతో బతకడానికి చాలా జీవన వ్యయము, అభద్రత ఇవన్నీ పెరిగిపోయిన పరిస్థితుల్లో నమ్మకం కలిగించే పాలన ఉండాలి. ఈ నమ్మకం మరింత పెరగాలి, భరోసా కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి భరోసా అన్నది పథకాలతోనూ పాలనా రీతులతోనూ వాళ్ళలో పెంచగలిగితే వాళ్ళే ప్రభుత్వాలను కాపాడుకుంటారు.